నేనైతే పొద్దున వచ్చా. పొద్దున మా టైం పది గంటలకు. ఇప్పుడు టైం ఎంత అంటే ఆరు అయింది. మధ్యాహ్నం అన్నం ఇక్కడే, బ్రష్ ఇక్కడే చేసా, ఇక్కడే తిన్నా. ఏం తిన్నాను అనేది తర్వాత వీడియోలో చెప్తాను. మధ్యాహ్నం నేను తినేది మన ఇండియా హోటల్లో వేసి సంగటి నాటుకోడి కాంబినేషన్లో తిన్నాను. కనిపిస్తుందా? ఇదంతా ఒక పార్టు, పార్ట్ త్రీలో ఇది. సపోర్టింగ్ అయితే అసలు లేదు, అసలు సబ్స్క్రైబర్లు కూడా పెరగటం లేదు. కనీసం ఈ వీడియోలు చూసన్నా సబ్స్క్రైబర్లు పెరుగుతారని నేనైతే అనుకుంటున్నాను. ఎక్సలెంట్గా ఉంటుంది ప్లేసు. ఇంకా రివా ఉంది ఇక్కడ. ఆ సైడు లెఫ్ట్ సైడ్లో ఒక ఈది ఉంటుంది, అదే ఒక స్ట్రీటు. అలాగే రైట్ సైడ్లో కూడా ఒక స్ట్రీట్ ఉంటుంది. అలాగా పైన హోటల్సే, కింద హోటల్స్, ఇంకా కింద ఉన్నాయి. లోపల చెట్లు. చెట్లు అంటే ఈ చెట్లు కాదు, ఇవన్నీ ప్లాస్టిక్ సంబంధించినవి. ఇవి వాటర్ కింద లోపల. వావ్, ఇది ఒరిజినల్ చెట్లు, ప్లాస్టిక్ కాదు ఇవి ఒరిజినల్. ప్లాస్టిక్ కాదు, ఇది ఒరిజినల్. ఇంకా ఈ సైడ్ ఉన్నాయి షాపింగ్ మాల్స్, ఇంకా ఈ సైడ్ ఉన్నాయి షాపింగ్ మాల్స్. పైకి పోవడానికి లిఫ్ట్లు. కింద త్రీ ఫ్లోర్ ఉంది, పైన మళ్ళీ త్రీ ఫ్లోర్ ఉంది. ఇవన్నీ అవే. నాకైతే నడిచి నడిచి అలుపు వస్తుంది. ఎదురుగా పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, స్మెల్ చంపేస్తుంది మామూలుగా లేదు స్మెల్. ఇరవై మూడు దినాలు అంటే ఇది. అది దగ్గర దగ్గర ఆరున్నర వెయ్యి చిన్న బాటిల్.
Hello.
బస్ చూసాను. You can spray
Which one?
any one.
تفضل.
నేనైతే కొట్టించుకున్నాను స్మెల్ చూసేదానికి, అదిరిపోయింది స్మెల్.
ఇవన్నీ లేడీకి సంబంధించినవి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్, కాజులు, ఖర్జూరాలు, అన్ని రకాల ఖర్జూరాలు ఉన్నాయి చూడండి. అలాగే కూరగాయలు కట్ చేసి పెట్టినట్టు కూడా ఉన్నాయి, అవి కూడా అమ్ముతారు. స్పెట్స్, మనకెంతో ఇష్టమైన స్పెట్స్ ఇవి. ఇరవై తొమ్మిది దినార్లంట ఇవి ladies. Urban outfit seventy five percent offer. ఇక్కడ అమెరికన్ ఈగిల్ అని ఒక షాప్ ఉంది, షాపింగ్ mall చూపిస్తాను. అమెరికన్ ఈగిల్ దాంట్లో పోయినామంటే జస్ట్ ఒక ఒక ప్యాంటు ఒక షర్ట్ కొన్నా కూడా నా నా శాలరీలో హాఫ్ కట్ అయిపోద్ది. ఈ పర్ఫ్యూమ్ వచ్చి నలభై దినార్లు, పన్నెండు వేలు. ఇవన్నీ మేకప్ కిట్స్, అంతా పర్ఫ్యూమ్సే. ఎక్కడ చూడు పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్. లిఫ్ట్లు. నేనైతే అర్థం వచ్చేసాను అనుకుంటున్నా. ఇది వచ్చి షాపింగ్ mall పేరు మదర్ కేర్, పిల్లలకు సంబంధించినవి అన్నీ, చిన్న పిల్లలకు. అక్కడక్కడ చెట్లు కూర్చోడానికి.
ఇక్కడేమో ఐస్ క్రీమ్ బండి, ఫార్మసీ అంతా ఇక్కడే ఉంటాయి ఏం కావాలన్నా. ఇది వైషో. నా మెమొరీ కూడా ఫుల్ అవ్వడానికి వచ్చింది, దగ్గరలో ఉంది. ఇంకా నేనైతే బ్యాక్కి వెళ్ళిపోతాను. ఇవన్నీ అవే. అక్కడ దాకా వెళ్ళి బ్యాక్ వెళ్తా. అక్కడికి అర్ధ దూరం వచ్చినట్టు, హాఫ్ వచ్చినట్టు. ఈసారి ఎప్పుడన్నా మళ్ళీ పెడతాను. ఎవడో పైన కూర్చోన్నాడు. ఒరే దిగరా నాయనా, పడతావురా. ఓ వీడిని తాడుతో కట్టేసినారు పైన. హాఫ్ వచ్చా నాయనా, ఇంకా మనం తిరగడం నా వల్ల కాదు. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేసి subscribe చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ చేత కూడా subscribe చేయించండి. Okay friends, bye friends, please subscribe.